మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా సుభాష్ చంద్రబోస్ గారా, లేకపోతే భగత్ సింగ్ గారా, లేకపోతే ఫ్రీడమ్ ఫైటరా, ఎందుకు అంతమంది జనాలు వస్తున్నారా అని అడిగే వాళ్ళకి, అలా ట్రోల్ చేసే వాళ్ళకే చెప్తున్నాం. అవును, 78 సంవత్సరాలు వచ్చిన స్వతంత్ర భారతంలో ఎవరు, ఎప్పుడు, ఎక్కడ, ఏ రాజకీయ నాయకుడు చేయలేని ఎనలేని మార్పులు చేసిన మా జగన్మోహన్ రెడ్డి గారు మాకు గొప్పే. ఆ రోజు వాళ్ళు స్వతంత్రం కోసం పోరాడిన నాయకులు మనకు గొప్ప అయితే, ఈరోజు పేదవాడి జీవితం మార్చడానికి వచ్చిన మా జగన్మోహన్ రెడ్డి గారు మాకు గొప్పే. ఎవరు ఎన్ని అనుకున్నా సరే, స్వతంత్రం వచ్చిన ఈ 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఏనాడైనా సరే ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం చూసామా? ఒక పక్క ఇంగ్లీష్ మీడియం, ఇంకో పక్క తెలుగు మీడియంలో బుక్స్ చూసామా? యూనిఫామ్ చూసామా? షూలు చూసామా? కొత్త బ్యాగ్స్ చూసామా? అసలు నిజమైన స్వతంత్రం అంటే ఏంటో తెలుసా? పేదవారి జీవితాల్లో కూడా పెత్తందారులా జీవించాలి, వాళ్ళ జీవితాలు మారాలి, వాళ్ళు చదువుకోవాలి, ప్రతి ఇంటికి వెలుగు చదువే అని చెప్పి గొప్ప నాయకుడు మా జగనన్న. అలాంటి మా జగనన్నను గొప్పవాడా గొప్పవాడా అంటారా? అవును, మా జగనన్న మాకు గొప్పే. మా పేదవారి జీవితాలకు స్వతంత్రం ఇచ్చిన స్వతంత్ర నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారే అని మేము గొప్పగా చెప్పుకుంటాం. జై జగనన్న, జై జై జగనన్న.